ఈ నెల పదహారవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, మంత్రులు, పలు ముఖ్య శాఖల అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. అయితే ప్రస్తుతం ఈ సమావేశంలో మాత్రం చాలా కీలక అంశాలు చర్చిస్తారని చెప్పి తెలుస్తా ఉంది. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ అంశం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారిందని చెప్పి అనుకోవాలి. ఇప్పటికే ఇటు హైకోర్టులోను అటు సుప్రీంకోర్టులోను బీసీ రిజర్వేషన్ అంశం పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ కూడా అయిపోయింది. అయితే తాజాగా సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ ఈ పర్యావంతం కూడా ఈ ఈ పరిస్థితి అంతా కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పర్యవేక్షించినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్ గా ఈ అంశంపై ఎప్పటికప్పుడు బీసీ మంత్రులతో పాటు బీసీ నేతలతో వాకప్ చేస్తున్న సంగతి తెలిసిందే. అటు సుప్రీంకోర్టు న్యాయవాదులతో ఇటు హైకోర్టు న్యాయవాదులతో కూడా ఈ అంశం పైన చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ అంశం స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు ముడిపడింది కాబట్టి త్వరగా తేల్చేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఈ అంశాన్ని రేపు క్యాబినెట్ లో కూడా చర్చించి సీరియస్ ఈ అంశంపై ఒక నిర్ణయం తీసుకోవాలి. రిజర్వేషన్ అంశం లేకుండా ఎన్నికలు పోతే ఎలా, రిజర్వేషన్ అంశంతో ముడిపడితే ఎన్నికలు ఎలా, ఎందుకు ఆలస్యం, ఏ విధంగా ఆలస్యం అవుతాయనే అంశంపైన కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో చర్చిస్తారని తెలుస్తా ఉంది. మరోవైపు సాగునీటి రంగానికి సంబంధించిన అంశాలు కూడా ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణ పనులను చేపట్టాలి, ఇప్పటికే మరమ్మతులు చేయాలని చెప్పి శాఖల అధికారులు కూడా సిద్ధమయ్యారు. దాంతోపాటు ఎస్ఎల్బిసి సొరంగంలో చిక్కుకుపోయిన మృతుల దేవాదుల ప్రాజెక్టుతో పాటు సీతారామ ప్రాజెక్టు, అదేవిధంగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్టుల అంశంపైన కూడా క్యాబినెట్లో చర్చిస్తారు. మరోవైపు రైతు భరోసా, రైతు బంధు పథకం సంబంధించిన అంశం కూడా క్యాబినెట్ చర్చించి ఈ సీజన్లో రైతులకి రైతు భరోసా వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దానికి సంబంధించిన నిధుల విషయం కూడా చర్చిస్తారు. ఇక మిగతా అంశాలు చూస్తే ప్రస్తుతం మెట్రో రైలు విస్తరణ ప్రాజెక్టు పనులు, తర్వాత మూసీ ప్రాజెక్టు నిర్మాణ నిర్వహణ పనులు, అదేవిధంగా ఇతర గిగ్ వర్కర్ల సమస్య లాంటి అంశాలు కూడా ఈరోజు చర్చిస్తారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇప్పటికే ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో అనేక అంశాలపై డిమాండ్ పెట్టారు. ఆర్టీసీ కార్మికులు కూడా అనేక డిమాండ్లపై అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఈ అన్ని అంశాలు చర్చించేందుకే ఈ నెల పదహారవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ క్యాబినెట్ సమావేశంలో ప్రధానంగా మాత్రం బీసీ రిజర్వేషన్ల అంశము, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల ఈ రెండు అంశాలపైన మాత్రం చాలా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక మూసీ ప్రాజెక్టు, మెట్రో రైలు ప్రాజెక్టు విస్తరణ, ధాన్యం సేకరణతో పాటు పత్తి పత్తి కొనుగోలు అంశాలు, మరి ఇలాంటి ముఖ్యమైన అంశాలు కూడా ఈ క్యాబినెట్ చర్చిస్తారని చెప్పి తెలుస్తాం. కెమెరామెన్ విజయ్తో రాములు, మెట్రో టీవీ న్యూస్, సచివాలయం నుంచి.